దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. ఏమిచ్చిన ఆయన రుణం మనం తీర్చుకోలేము. చాలా గొప్ప దేవుడండి. అంతా బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 7వ వచనం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనం ఆపదల్లో పడి ఉన్నప్పటికీ, మనము చిక్కుల్లో, శోధనలో, కష్టాల్లో కూరుకుపోయినప్పటికీ మన దేవుడంట మనలను బ్రతికించే దేవుడు అంటండి. ఎంత ప్రేమగల దేవుడు చూడండి. మనము చిక్కుల్లో నుంచి బయటకు రావడానికి మన వల్ల కాదు, కానీ దేవుని ప్రేమ మనకు తోడుగుంటే ప్రతి విధమైనటువంటి చిక్కుల్లో నుంచి, శోధనలో నుంచి ప్రభువారు విడిపిస్తానంటున్నారు. ఇంకా భయం ఎందుకు ప్రియ సహోదరి సహోదర? నీ మనస్సాక్షిని దేవునిపై స్థిరముగా నిలబెట్టుకో. నీవెలాంటి ఆపదల్లో చిక్కుబడిపోయినప్పటికీ దేవాతి దేవుడు నిన్ను వాటి నుంచి విడిపించి, సంరక్షించి, బ్రతికించి నీకు సహాయం అందించే దేవుడు. నీ కష్టకాలంలో నీకు తోడై ఉండే దేవుడు. అండి, ఎంత గొప్ప దేవుడో చూడండి. ఇశ్రాయేలుల ప్రజలు అనేక మార్లు చిక్కుల్లో పడిపోయినప్పుడు, ఆపదల్లో పడిపోయినప్పుడు దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విడిపించి వారిని బ్రతికించారు. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవాతి దేవుడు అద్భుతమైనటువంటి మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. నమ్మకత్వం ఉందా? నీ విశ్వాసాన్ని కాపాడుకో. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు. ఎటువంటి శ్రమైనా విడుదలైపోతుంది. ప్రియమైనటువంటి బిడ్డ, దేవునిపై నువ్వు ఆధారపడు. శోధనలు సహించేవారు ధన్యులు. ఒకవేళ చిక్కులు సమస్యలు వస్తున్నాయేమో, నీవు శోధనలు గుండా వెళ్తున్నప్పుడు దేవునికి ఇంకా దగ్గర అవుతున్నావు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. కాబట్టి దేవాతి దేవునికి లోబడదాం. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు తండ్రి. ఆపదల్లో మేము చిక్కుబడిపోయినప్పటికీ నీవే మమ్మల్ని బ్రతికించి, ఆదరించి, సంరక్షించి కాపాడుచున్నందుకే స్తోత్రాలు, వందనాలు. ఆత్మాభిషేకాలు ఇవ్వండి తండ్రి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసురాండ్రలను కాపాడండి. కష్టాలు బాధలు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. యవనస్తులను కాపాడండి. ఎవరికి సమస్యలను విడిపించండి. మీ రెండవ రాకడ ఆసన్నం అవుతుంది. నిజమైన సిద్ధపాటి మహిమ పొందండి. శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.